సో hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. గైస్, మనం ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్తే కోవిడ్ విషయానికి వెళ్తే సో ఐదు సంవత్సరాల జైలు శిక్ష కిడ్నాపింగ్ కేసులో, కిడ్నాపింగ్లో పాల్గొన్న, నెక్స్ట్ డ్రగ్స్ స్మగిల్ చేసిన, గవర్నమెంట్ డా డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసిన ఇటువంటి వారికి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. ఓకే, ఒక ఈజిప్ట్ వ్యక్తి పదిహేను సంవత్సరాల నుండి గవర్నమెంట్ సంబంధించిన మెడిసిన్ తప్పుదోవ పట్టిస్తున్నాడండి. గవర్నమెంట్ సంబంధించిన మెడిసిన్ అతను బ్లాక్ మార్కెట్లో అమ్మేసుకుంటున్నాడు ఒక ఈజిప్ట్ వ్యక్తి పదిహేను సంవత్సరాల నుండి. చూడండి, కువైట్లో ఎక్కడా లేని వింతలన్నీ కువైట్లోనే జరుగుతాయి. ఒక మహిళ పదహారు సంవత్సరాల నుండి వితౌట్ డ్యూటీ వర్క్ చేయకుండా పదహారు సంవత్సరాలు శాలరీ తీసుకుంటుంది. పదిహేను సంవత్సరాల నుండి మెడిసిన్ అమ్మేసుకుంటూ చూసేవాడు లేడు. సో ఇదండి, ఎక్కడా లేని వింతలన్నీ కువైట్లోనే ఉంటాయి. Okay, next Ministry of Electricity and Water Renewable Energy వాళ్ళు రెండు వందల మంది మహిళల యొక్క పౌరసత్వం తీసేయడం వలన వాళ్ళని విధుల్లో తీసేశారు. అయితే మళ్ళీ గవర్నమెంట్ వారు స్పందించి వాళ్ళని మళ్ళీ విధుల్లో జాయిన్ అవ్వాలని తెలియజేశారు. ఓకే, తర్వాత కొత్త చట్టం ప్రారంభం కాబోతుంది ఏప్రిల్ ఇరవై రెండు నుండి. సో సిగ్నల్ జంప్ చేసిన, మద్యం తాగి డ్రైవ్ చేసిన, నెక్స్ట్ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ యూజ్ చేసిన, డ్రైవ్ చేస్తూ ఏమైనా తింటున్నా తాగుతున్నా, సో కెమెరా ఏ ఏ కెమెరా డిటెక్ట్ చేస్తాయండి, ఫుల్ ఫోకస్. సో ట్రాఫిక్ పైన ఫుల్ ఫోకస్ పెట్టారు. ప్రత్యేకంగా ప్రత్యేకంగా పెద్ద పెద్ద రూమ్లు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఏ తప్పు చేసినా భారీ భారీ మొత్తంలో ఫైన్లు ఉంటాయి, జాగ్రత్త. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే పదిహేను percent tax, fifteen percent VAT tax return ఇస్తారండి. ఎవరికంటే ఎవరైతే విజిట్ వీసా, ఎవరైతే టూరిస్ట్ వీసాలో సౌదీ వచ్చి గోల్డ్ కొంటున్నా, షాపింగ్ చేస్తున్నా, ఇటువంటి వాళ్ళకి తిరిగి వెళ్ళిపోయే సమయంలో, డిపార్చర్ సమయంలో వాళ్ళకి ఈ పదిహేను పర్సెంట్ ట్యాక్స్ అమౌంట్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారంట. ట్యాక్స్ ఉండదు. అది విజిటర్స్కి, విజిట్ వీసాలో వచ్చే వాళ్ళకి, టూరిస్ట్ వీసాలో వచ్చే వాళ్ళకి వచ్చే వాళ్ళకి వర్క్ వీసాలో వచ్చి ఉన్న వాళ్ళకి కాదు. ఓకే, తర్వాత ఆల్రెడీ ఇంకో విషయం ఏంటంటే ఈ ఆల్రెడీ రూల్ స్టార్ట్ అయిపోయిందండి. సో తర్వాత నాలుగు వేల ఏడు వందల మంది నాలుగు వేల ఏడు వందల మంది బెగ్గర్స్ని అరెస్ట్ చేశారు. వాళ్ళని మళ్ళీ డిపోర్ట్ చేశారు. ఎక్కడికంటే పాకిస్తాన్కి. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి ఈ పని చేస్తున్నారనమాట. సో తర్వాత ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయిన మోడీ గారు సో జద్దాలో మొత్తం అరైవ్ అయ్యారండి. అయితే అరుదైన గౌరవం దక్కింది మోడీ గారికి. పదిహేను పైలట్ జెట్లతో ఎయిర్ ఎస్కాట్ చేసి, ఎయిర్లోనే ఎస్కాట్ చేసి కింద తీసుకొచ్చారు. అరుదైన గౌరవం అండి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి. సో మళ్ళీ రేపటి మీటింగ్లో పాల్గొంటారు, ఈ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటారు. సౌదీలో ఉండి వీసా ఎక్స్పైర్ అయిపోయినా కూడా దేశం దాటి వెళ్ళకపోతే అటువంటి వారికి యాభై వేల దిరిమ్స్ ఫైన్, ఆరు నెలలు జైలు శిక్ష, గుర్తుపెట్టుకోండి. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే నిన్న సిమ్ కార్డు, ఒక మిత్రుడు సిమ్ కార్డు వేరే వాళ్ళకి ఇచ్చి తొమ్మిది వేల దిరమ్స్ ఫైన్తో జైల్లో ఉన్నాడని వీడియో పెట్టాం కదండి. ఆ మిత్రుడు ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు, వాళ్ళ బ్రదర్ని కూడా బ్రదర్కి తెలియకుండా అతని బ్రదర్ పేరు మీద కూడా ఎమరాత్ ఐడితో లోన్ తీసుకున్నారంట. సో లోన్ పదివేల దిరమ్స్ లోన్ తీసుకోవడం వల్ల ఎయిర్పోర్ట్లో అతను అరెస్ట్ చేసి ఒక రెండు టూ మంత్స్ జైల్లో పెట్టారంటండి.
ఒకటి ఒకటికి రెండు సార్లు జాగ్రత్త. మీ ఎమరాత్ ఐడి ఎవరు పడితే వాళ్ళు వాట్సాప్లో సెండ్ చేసేయడం, ఎవరు పడితే వాళ్ళు జిరాక్స్లు ఇచ్చేయడం, ఇలాంటి పనులు చేయకూడదు, జాగ్రత్త. Okay, Abu Dhabi to Dubai Abu Dhabi to Dubai air air ట్యాక్సీలు రెండు వేల ఇరవై ఆరులో ప్రార ప్రారంభించేస్తారంటండి. అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ నుండి ఇండియన్స్ కొందరు జద్దా వెళ్ళారండి. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు జద్దాలో దిగారు కదా, సో ఆయనకి welcome పలకడానికి. ఓకే, తర్వాత labour violation labour law violation చేసిన ఒక ముప్పై మంది అరెస్ట్, అంటే వీసా లేని వారిని ఒక ముప్పై మందిని అరెస్ట్ చేశారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వామన్లో వామన్ ఇన్వా ఎన్వైర్న్మెంట్ అథారిటీ వారు వేల్ చేపలు, పెద్ద పెద్ద తిమింగలాలని వాటిని కాపాడే ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. ఓకే, బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే సమ్మర్లో సన్లైట్లో వర్క్ చేయకూడదని చెప్పి ఏ ప్రతి గల్ఫ్ దేశాల్లో బ్యాన్ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం జూన్ పదిహేను నుండి సెప్టెంబర్ పదిహేను వరకు వర్క్ బ్యాన్ బ్యాన్ ఉంటుందండి బహ్రెయిన్లో మూడు నెలల పాటు. ఓకే, ఒక ఈజిప్ట్ మహిళ ఒకే టైంలో ఇద్దరిని పెళ్లి చేసుకోవడం ప్రయత్నించింది. ఒకే టైంలో ఇద్దరిని ఆ మహిళని అరెస్ట్ చేశారు బహ్రెయిన్లో. తర్వాత అజియా అజియా ఏరియాలో బిల్డింగ్లో అగ్ని ప్రమాదం జరిగిందండి, నిన్న సాయంత్రం జరిగిందంటే ఇది. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే పన్నెండు మందిని గ్యాంగ్ అరెస్ట్ చేశారు. వీళ్ళు ఫేక్ లింక్స్, ఫేక్ మెసేజ్లు పంపించి ఆ లింక్స్ క్లిక్ చేయడం ద్వారా బ్యాంకులో ఉన్న అకౌంట్లో డబ్బులు ఖాళీ చేస్తున్నారు. ఒక ఏషియన్ గ్యాంగ్ అంటే పన్నెండు మంది పన్నెండు మంది అరెస్ట్ చేశారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఖతర్లో ఒక న్యూస్ వైరల్ అవుతుందండి. సో లేబర్ మినిస్టర్ వారు రెండు వేల రియాళ్ళు శాలరీ శాలరీ ఇస్తారు.
कतर के दीवाने अमीरी का बड़ा ऐलान, कतर में रहने वाले तमाम गरीब और मजदूर लोगों को लेबर कार्ड दिया जाएगा, जिसमें दो हज़ार।
ఇప్పుడు ప్రతి లేబర్కి కూడా రెండు వేల రియాలు శాలరీ ఇస్తారు. సో గవర్నమెంట్ తరపు నుంచి ఇస్తారు. సో ఈ హైతా తమీమ్ బిన్ అల్తానీ గారు కూడా, ఖతర్ అమీర్ గారు కూడా దీన్ని ఆమోదించారని చెప్పి ప్రకటించారని చెప్పి చాలా న్యూస్ న్యూస్ ఛానల్ వైరల్ అవుతుంది. కానీ సో ఇది ఫేక్ అండి, ఇది నిజం కాదు. ఏదో డిస్కవరీ డిస్కవరీ ఖతర్లోకి వెళ్ళి అందులోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాలని అంటున్నారు. అందులో పొరపాటును కూడా మీ ఒరిజినల్ ఒరిజినల్ డీటెయిల్స్ ఇచ్చి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. సో హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఇందులో ఏమాత్రం నిజం లేదని చెప్పి చాలామంది మిత్రులు నాకు తెలియజేశారు. So government already minimum salary minimum salary announce చేసింది ఖతర్లో. ఏ దేశంలో లేని రూల్ ఖతర్లో ఉంది మినిమం శాలరీ అని చెప్పి. సో ఈ డిస్కవరీ ఖతర్లో ఇది ఉందండి, దీని పేరేంటో డిస్కవరీ ఉర్దూ డిస్కవరీ ఉర్దూ అనమాట. ఈ ఫ్లై వెబ్సైట్లోకి వెళ్ళి మీ పర్సనల్ డీటెయిల్ ఇవ్వమాకండి, చాలా ప్రమాదం, ఇరు ఇరుక్కుంటారు, లేనిపోని కొని తెచ్చుకుంటారు. సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. మన నెక్స్ట్ షోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.